హాయ్ అండి అందరికీ, good evening. Welcome back to Saraswathi smile. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజుల తర్వాత అమ్మని కలిసా. అమ్మ అంటే మా అమ్మ కాదు, కృష్ణవేణి అక్కోళ్ళ అమ్మ. అమ్మ నన్ను కూతురులాగే చూసుకుంటుంది. నేను ఒంగోలు వచ్చిన ఫస్ట్లో అయితే అమ్మ పక్కనే ఉండేదాన్ని. నేను ఇంటికి వస్తున్నానని ఆ అమ్మకు తెలీదు, ఆంటీకి. కాకపోతే ఆమె నన్ను అసలు ఎంత ఆప్యాయంగా చూస్తుందంటే అంత ఆప్యాయంగా చూస్తుంది. మీరే చూడండి వీడియోలో తెలుస్తుంది. నాకెందుకో ఈ ఏజ్ వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేయాలనిపించింది. వాళ్ళ వాళ్ళకి ఏ కల్మషం ఉండదు, మనసులో ఏమీ ఉండదు, ఒక ప్రేమతో చూపిస్తారు వాళ్ళు ఏదైనా కూడా. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే, ఈ ఇంటికి వస్తే నాకు నా పుట్టింటికి వెళ్ళినట్టు ఉంటుంది. అమ్మ అంత ఆప్యాయంగా చూసిద్ది, అక్క వాళ్ళు కూడా అంతే చూస్తారు నన్ను. ఇది ఇంక ఇప్పటి నుంచి చూడండి ఈ వీడియో అయితే ఎంత బాగుంటుందో. హాయ్ అండి, ఈరోజు నేను ఎక్కడికి వచ్చానంటే నిర్మల్ నగర్లో ఉండే మా పెద్దమ్మ దగ్గరికి వచ్చా. ఒకసారి లోపలికి వెళ్దాం. ఆమెకు కూడా తెలియదు నేను వచ్చినట్టు. ఒకసారి లోపలికి వెళ్దాం. మా
Saraswati.
చాలా రోజులైంది మిమ్మల్ని చూసి.
Okay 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 okay.
సరే, మీ ఇల్లు వీడియో తీద్దాం అనుకుంటున్నా.
ఆ, తీ తీ తీ
లోపలికి వెళ్దాం.
తీసుకో తీసుకో.
అమ్మాయి ఉంటుంది ఇక్కడ ఒక్కళ్ళే.
సందీప్ నగర్.
మా ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళు ఎవరో చెప్పు.
అయ్యో తెలుసు బాగా.
ఇక్కడ ఎవరమ్మా ఈ ఫొటోస్?
ఈ నా కొడుకు కోడలు సాయి మా మనవడు, మా మా అమెరికా మనవడు, మా అమెరికా మనవరాలు.
ఇక్కడ అన్నయ్య వాళ్ళ ఈ రెండు ఫొటోస్ ఒకటే.
ఆ, ఆ, నా కొడుకు కోడలు వాళ్ళ వాళ్ళ ఒకటే. ఇది మా సాయి చిన్నప్పుడు ప్రభాకర్ రెడ్డి కొడుకు, ఆ, కృష్ణవేణి అక్క కొడుకు చిన్నోడు.
సాయి, కృష్ణవేణక్క కొడుకు.
అదే ఫోటో.
వాళ్ళు మా
అది మా పెద్దమ్మ ఎప్పుడో టెన్త్ చదివినప్పుడు ఏదో ప్రైజ్ ఇస్తేను ఇంకో ఈ అమ్మాయి ఆ అమ్మాయి.
ఓ
అదేమో బుజ్జిను బాబి, కృష్ణవేణి అక్కను మా అమెరికా కొడుకు వాళ్ళ ఫోటోలు అది అది వాళ్ళది
కృష్ణవేణ. ఆహా,
ఇది కొడుకు,
కోడలు.
సారీ, కూతురు, అల్లుడు.
ఆ,
కృష్ణవేణక్క ప్రభాకర్ అన్న.
ఆ, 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 వాళ్ళే.
ఇటు ఇటు సైడ్ ఉండే వాళ్ళమా?
అంటే వాళ్ళదే, అది కూడా వాళ్ళే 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 వాళ్ళిద్దరే మా అమెరికా మనోడు మనోరాలు.
అమెరికా.
ఎన్ని నీట్గా ఇల్లు. ఇది పెద్ద గ్రూప్ ఫోటో.
మీది మీది సరస్వతి, మీ కరోనా అప్పుడు, అదే ఉమెన్స్ డే అప్పుడు అక్కడ నువ్వు ఉన్నావు, నువ్వు
ఇది ఎక్కడ? ఉమెన్స్ డే. ఓహో, నేను ఉన్నా
ఆ,
ఉన్నావు,
ఇక్కడ నేను ఉన్నా, ఇదిగో ఇక్కడ
నువ్వున్నావు చూసుకో.
నువ్వు ఉన్నావు, నువ్వు
గ్రీన్ శారీ.
గ్రీన్ సారీ.
ఉన్నావు.
ఆ, అక్క ఫోటో పెద్ద చేయించుకొని బాగా పెట్టు.
అదిగో నీ ఫోటో. నేను ఎప్పుడు చూస్తా ఉంటాను అదే, ఎప్పుడు సరస్వతి గుర్తొచ్చినప్పుడల్లా ఇది చూస్తా.
ఆ, ఓ బాగుంది, భలే పెట్టుకుంది.
అమ్మాయి వచ్చింది తెచ్చి
అంతా నీట్గా పెట్టుకున్నావా ఇల్లు.
మా పని అమ్మాయి ఉంటుంది మా అమ్మగారికి.
ఈ టేకు కూడా బాగుంది. ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
ఇరవై ఐదు.
ఉమ్.
మా దేవుడి
ఈ ఆ, చూద్దాం.
వంట
కిచెన్ రూమ్ ఇది అసలు ఎంత ఎంత నీట్గా పెట్టుకుంది అసలు, చాలా అంటే చాలా బాగా పెట్టుకుంది.
కిచెన్ చూడు ఎంత నీట్గా.
రైస్ కుక్కర్ రైస్ కుక్కర్లో అన్నం వండి పెట్టింది.
మా పని అమ్మాయి ఒరిగాను వండా.
ఆ, చూపిద్దు.
ఇంకా వాళ్ళు తెచ్చారు కదా, ఇంకా నేను తిన్నాను.
ఆ,
మా పని అమ్మాయి అంటది, అమ్మ ఎంత ఓపిక మీకు.
మొత్తం నీట్గా చేసుకుంటది ఏదైనా.
అసలు పొయ్యిలో సరస్వతి ఎప్పుడన్నా భవానీ ఆ ఇంట్లో అద్దెకున్నప్పుడు అసలు అమ్మ నువ్వు వంట చేసుకుంటావా?
ఆ, నేను ఇక్కడ ఒంగోలు వచ్చిన ఫస్ట్లో అమ్మ పక్కనే ఉండేదాన్ని. అసలు నన్ను కర్రీస్ చేయనిచ్చేది కాదు. రోజు అసలు తిన్నదా తినలేదా అని నన్ను పక్క నుండి చూసుకునేది.
ఎంత
అంటే అమ్మను ఆ అమ్మను వదిలిపెట్టి వచ్చినా కూడా ఈ అమ్మ చూసుకునేది. నాకు రోజు గుర్తొస్తుంది, కానీ రాలేకపోతున్నా దగ్గరుండి కూడా.
బాగా నాకు గుర్తు పాపం.
ఇక్కడే ఒంగోలులో ఉండి కూడా దగ్గరుండి రాలేకపోతున్నా అని కొంచెం ఎక్కడో ఫీలింగ్ ఉంటుంది.
ఏం కాదు, మనసులో ఉంటే చాలమ్మా.
సంధ్య తీస్తా. ఇక్కడ దేవుడి రూము
అబ్బో వాడు కప్పులు బాగా తీయాలంట.
తీద్దాం.
అమ్మమ్మ అప్పుడు బాబా భక్తురాలు.
బాబా భక్తులు.
నేను బాబా భక్తురాలే ఒకప్పుడు, ఇప్పుడు అసలు పూజ లేదు కదా.
ఉమ్, అవునులే. అసలు నీ ఇల్లు నీట్గా ఎంత బాగా ఉంచుకున్నావు.
మా పనమ్మ ఏదో అంటది, ఆడ ఇంత బూజు కనపడింది ఇది అమ్మగారు అంటే.
ఆ,
సరే ఏం చేస్తా, అట్లా అలవాటు అయిపోయింది సరస్వతి.
అదే
ఈరోజు ఇది సందీప్ ఆ, పీటల మీద కూర్చుంటే కళ్యాణం ఉత్సవానికి, కళ్యాణ మహోత్సవానికి ఆహ్వానం.
కళ్యాణం కళ్యాణం జరిగింది. మిమ్మల్ని కనిపిస్తుంది.
ఇట్లా అట్లా కాదు, ఇలా ఇలా అలా అలా అలా.
కృష్ణవేనక్క, ఆ కృష్ణవేనక్క కొడుకు, కృష్ణవేనక్క కోడలు. మీరందరు దీవించండి, వీళ్ళిద్దరు కొత్త దంపతులు.
దీనికోసమే ఫోన్ కొన్నట్టుంది.
సరే,
అంటే కట్ చేయండి అంటే అక్కడ వీలుంటే.
ఇది ఒక బెడ్రూమ్. అమ్మ ఎంత నీట్గా పెట్టుకుందంటే, ఇక్కడ కృష్ణవేనక్క వాళ్ళ ఫోటో పెట్టుకుంది మళ్ళీ.
చాలా బాగా నీట్గా పెట్టుకుంది అసలు. ఇటు నుండి చూస్తే పక్కనే పార్క్ ఉంటుంది.
ఛానల్
ఆ, ఇది ఒక బెడ్రూమ్.
ఇక్కడ అన్నం తింటున్న కృష్ణవేణక్క.
అన్న ఆ, కృష్ణ
ఏమి
మిమ్మల్ని మిమ్మల్ని వీడియో అక్కడ ఫొటోస్లో చూపించా, కృష్ణవేణక్క తిను అని. ఈమె కదా పోయినసారి సాంగ్స్ పాడిందా?
పాడరా లే పైకి.
ఈ రోజు కూడా పాడుతుంది వాళ్ళ అమ్మ.
ఆ, పాడురా, నాకు ఒక పాట పాడాలి.
ఇప్పుడు పాడింది నీకుండు ఒక రెండు చరణాలు పాడు.
పాడమ్మా, కొంచెం పాడు.
యూట్యూబ్ లో పెట్టు.
యూట్యూబ్లో
నువ్వు సింగరు కదా.
అక్క అని చెప్పు
యూట్యూబ్ లో పాడు మా అమ్మగారు. నా పాట వంద సార్లు విన్నా.
ఎందుకు నచ్చింది? రామ చక్కని సీతకి అరచేత గోరి
ఆపమ్మాయి.
ఆ,
అటు చూస్తా.
రామ చక్కని సీతకి అరచేత గోరింట ఇంత చక్కని చుక్కకి ఇంకెవరు మొగుడంట రామ చక్కని సీతకి. ఉడుత వీపున వేలు విడిచిన పుడమి అల్లుడు రాముడే, ఎడమ చేతను శివుని వేలును ఎత్తిన రాముడే, ఎత్తగలడా సీత జడను తాళి కట్టే వేళలో రామ చక్కని సీతకి అరచేత గోరింట ఇంత చక్కని చుక్కకి ఇంకెవరు మొగుడంట రామ చక్కని సీతకి. కౌశిక.
ఏం పేరురా నీ పేరు?
కౌశిక.
ఓకే, పాడుతా తీయగాలోనా నువ్వు పాడింది? Okay okay.
చెప్పు.
Two thousand eighteen
M B B S second year.
Two thousand ఎయిటీన్లో.
eighteen winner.
ఓ విన్నరా? అబ్బో, కంగ్రాట్స్.
Winner runner కాదు విన్నర్.
లేట్గా వచ్చింది.
మన మన హైదరాబాద్ వాయిస్ లో కూడా హైదరాబాద్.
వయసు.